Hi friends, welcome to T F C Media Planet Leaf. గత కొద్ది గంటలుగా ప్రపంచం మొత్తం మారుమోగిపోతున్న వార్త iran ప్రెసిడెంట్ Ebrahim Raisi చనిపోయారా అని, ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిపోయిందని, దాన్ని ఇజ్రాయెల్ కూల్చేసిందా అని అనేక రకాలైన వార్తలు ఇప్పుడు అంతర్జాతీయ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి Ebrahim Raisi బ్రతికే ఉన్నారా? ఆయన హెలికాప్టర్ కూలడం వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందా? ఒకవేళ ఉంటే మధ్య ఆసియాలో పరిస్థితులు ఎలా మారబోతున్నాయి? అసలు ఈ దుర్ఘటన ఎలా జరిగింది అనే సందేహాలు ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. iran మధ్య ఆసియాలో ఉన్న అత్యంత బలమైన దేశాలలో ఒకటిగా, అరబ్ ప్రపంచంలో అత్యంత బలమైన సైనిక శక్తి కలిగిన ఏకైక దేశంగా, పాకిస్తాన్ తర్వాత న్యూక్లియర్ శక్తిని పొందాలనే ఆశతో ఉన్న ముస్లిం దేశంగా అందరికీ సుపరిచితమే. మరీ ముఖ్యంగా ఆ దేశ ప్రెసిడెంట్ అయిన Ebrahim Raisi ఇరాన్ని ఒక న్యూక్లియర్ పవర్ దేశంగా నిలబెట్టడానికి చేయని ప్రయత్నం లేదని అంతర్జాతీయ మీడియా కథనాలను బట్టి చెప్పవచ్చు. అణుబాంబులు ఎలాగైనా పొందాలనే ఆశతో అమెరికాతో సైతం గొడవ పెట్టుకోవడానికి ఏమాత్రం సంకోచించని దేశం iran. ఈ క్రమంలో ఆ దేశం అమెరికా, యూరోపియన్ దేశాల నుంచి ఎన్నో ఆంక్షలు కూడా ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అయినా iran ప్రభుత్వం వెనకడుగు వేయకుండా ముందుకు వెళుతూనే ఉంది. మరీ ముఖ్యంగా ఆ దేశ అధ్యక్ష బాధ్యతలను Ebrahim Raisi చేపట్టిన తరువాత iran మరింత దూకుడుగా అన్ని విషయాలలో ముందుకు సాగినట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అటువంటి బలమైన నాయకుడు ప్రయాణిస్తున్న విమానం అనుకోకుండా కుప్పకూలినట్లు వార్తలు వస్తున్నాయి. నిన్న మధ్యాహ్నం ఇరాన్కి తూర్పున ఉన్న అజర్బైజాన్ దేశ బార్డర్కు ఆయన ప్రయాణమైనట్లు సమాచారం. ఈ రెండు దేశాలు కలిసి వారి సరిహద్దులలో భారీ డ్యాంని నిర్మించడం జరిగింది. ఖిజ్ కలాసి అనే పేరుతో పిలుస్తున్న ఆ డ్యాం కారణంగా iran మరియు అజర్బైజాన్ల వైరం తొలగి రెండు దేశాల మధ్య స్నేహం బలపడే సమయం ఆసన్నమైందని, ఆ డ్యాం కారణంగా రెండు దేశాలలో ఉండే ప్రజలకు భారీ లబ్ధి చేకూరనుందని కొన్ని రోజుల క్రితమే అజర్బైజాన్ ప్రధానమంత్రి ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మధ్య ఆసియాలో iran ఓ బలమైన దేశమైనప్పటికీ చాలా దేశాలతో ఆ దేశానికి గొడవలున్నాయని, అటువంటి దేశాలలో అజర్బైజాన్ కూడా ఒకటని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇరాన్కి సరిహద్దు దేశమైన అజర్బైజాన్కి మధ్య నిన్న మొన్నటి వరకు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది.
ఆ రెండు దేశాల సేనలు ఎన్నోసార్లు సరిహద్దులలో గొడవలు పడ్డ సంఘటనలు ఉన్నాయి. ఇక ఇరు దేశాల రాజకీయ నాయకుల మాటల యుద్ధానికి అంతే ఉండేది కాదు. ఈ విషయాన్ని ఓ అవకాశంగా మార్చుకున్న ఇజ్రాయెల్ ఎన్నో ఏళ్లుగా ఇరాన్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలైన ఆయుధాలను అజర్బైజాన్కి ఇస్తూ వచ్చింది. అయితే Ebrahim Raisi Iran ప్రెసిడెంట్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విదేశీ వ్యవహారాల విషయంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. అజర్బైజాన్తో మంచి సంబంధాలు పెంపొందించుకోవడానికి ఇరు దేశాలు కలిసి వారి సరిహద్దులలో నిర్మించిన ఖిజ్ ఖలాసీ డ్యాంని పేర్కొంటున్నారు. ఇదిలా ఉంటే ఆదివారం సాయంత్రం ఆ డ్యామ్ ఇనాగరేషన్ ఉండగా దానికోసం అప్పటికే అజర్బైజాన్ ప్రెసిడెంట్, ఆ దేశానికి చెందిన కొంతమంది మంత్రులు, అధికారులు డ్యామ్ దగ్గరికి చేరుకున్నారు. దాంతో ఇరాన్ ప్రెసిడెంట్ ఇబ్రహీం రైజీతో ఆ దేశ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియన్తో పాటు మరో ఏడుగురు, అంటే దాదాపు తొమ్మిది మంది కలిసి ఒకే విమానంలో ప్రయాణించారని తెలుస్తున్న వార్త. అయితే iran, అజర్బైజాన్ దేశాల సరిహద్దులకు వెళ్లే దారిలో పెద్ద పెద్ద కొండలతో కూడుకున్న దిసావర్ అనే అడవి ఉంది. అక్కడ ఆదివారం నాడు భారీ వర్షం కురవడంతో దట్టమైన పొగమంచు ఏర్పడటంతో ఆ ప్రదేశంలో హెలికాప్టర్ కూలిపోయిందని iran మీడియా చెబుతోంది. అయితే అక్కడ నెలకొన్న పొగమంచు కనీసం ఐదు మీటర్ల దూరంలో ఉన్న వస్తువు కూడా కనిపించనంత దట్టంగా ఉండడంతో సర్చ్ ఆపరేషన్ చాలా క్లిష్టంగా మారినట్లు iran ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. Ebrahim Raisi ప్రయాణిస్తున్న విమానం కూలడానికి కారణం అక్కడ నెలకొన్న వాతావరణ పరిస్థితులా లేక దాని వెనుక ఇజ్రాయెల్కి సంబంధించిన ముసాద్ హస్తం ఉందా అనే సందేహాలు కూడా ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతున్నాయి. కొన్ని అంతర్జాతీయ మీడియా కథనాలలోనైతే ఇజ్రాయెల్ నేరుగా మిసైల్తో హెలికాప్టర్ని కూల్చేసిందని కూడా చెబుతున్నారు. ఈ వార్తలలో నిజం ఎంతుందో తెలియదు గాని ఒకవేళ అదే గనుక నిజమైతే మరో భారీ యుద్ధాన్ని మధ్య ఆసియాలో చూడవచ్చు. ఇజ్రాయెల్ అనే దేశం ఏర్పడినప్పటి నుంచి నేటి వరకు బద్ధశత్రువులుగా ఉన్న ఆ దేశాలు ఎన్నోసార్లు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం తెలిసిందే. మొన్నీ మధ్య కూడా సిరియాలో ఉన్న తమ రాయబారి కార్యాలయంపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు దాడులు చేశాయనే కోపంతో iran ఆ దేశంపై ఏకంగా రెండు వందలకు పైన మీడియం రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ని, రాకెట్స్ని, సూసైడ్ డ్రోన్స్ని ప్రయోగించడం జరిగింది. దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ iran లో అణుశక్తి కర్మాగారాలపై వైమానిక దాడులు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ రెండు దేశాల మధ్య మరో భారీ యుద్ధం మొదలవ్వబోతోందనే వార్తలు వినిపించాయి. ఇలాంటి పరిస్థితులలో iran ప్రెసిడెంట్ Ebrahim Raisi ప్రయాణిస్తున్న విమానం కూలిపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది. అయితే iran అధికారులు ఆ దేశ సుప్రీం లీడర్ అలీ ఖమేనీ ప్రస్తుతానికి సర్చ్ ఆపరేషన్ జరుగుతోందని, విమానాన్ని కనిపెడితే గాని అది బ్యాడ్ వెదర్ వల్ల జరిగిన ప్రమాదమా లేక దాని వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందా అనే విషయం తెలుస్తుందని మీడియాతో చెప్పడం జరిగింది. కొండ ప్రాంతం కావడం, పొగమంచు బాగా దట్టంగా ఉండడం కారణంగా సర్చ్ ఆపరేషన్ వేగంగా జరగలేకపోతోందని ఆ దేశ అధికారులు చెబుతున్నారు. ఈ వీడియో చేసే సమయానికి టర్కీకి చెందిన డ్రోన్ ఒకటి విమానానికి సంబంధించిన హీట్ సిగ్నల్స్ని కనిపెట్టి అది ఉన్న ప్రదేశాన్ని ఐడెంటిఫై చేయడం జరిగినట్లు సమాచారం. ఇదిలా ఉంటే పశ్చిమ దేశాలు ఇరాన్ని ఏ విధంగా చూసినా భారత్ మాత్రం ఆ దేశాన్ని ఎన్నో ఏళ్లుగా ఓ మిత్రదేశంగా చూస్తోంది. ఒక విధంగా చెప్పాలంటే చాలా ఏళ్ల పాటు మన దేశానికి శిలాజ ఇంధనాన్ని అత్యధిక శాతం సరఫరా చేసిన దేశంగా కూడా iran కొనసాగింది. అయితే ఆ దేశంపై విధించిన ఆంక్షలు మన దేశ అవసరాల రీత్యా మెల్లమెల్లగా ఆ దేశం నుంచి ఆయిల్ సప్లైని తగ్గిస్తూ వచ్చిన విషయం తెలిసిందే. కొన్ని రోజుల క్రితమే iran ప్రభుత్వం ఆ దేశంలో మనం అభివృద్ధి చేసి ఒక సంవత్సర కాలంగా వాడుతున్న చాబహార్ పోర్ట్ని మన దేశానికి పదేళ్ల పాటు లీజుకిచ్చి ఇరు దేశాల మిత్రత్వాన్ని మరింత బలోపేతం చేసుకోవడం జరిగింది. ఈ విషయంలో అమెరికా ఎన్ని అభ్యంతరాలు చెప్పినా మన దేశ అవసరాల రీత్యా వారి మాటను అస్సలు ఖాతరు చేయలేదు. ఏది ఏమైనా ఇరాన్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులంతా ఇబ్రహీం రైజీతో పాటు ఆ హెలికాప్టర్లో ఉన్నవారంతా క్షేమంగా తిరిగి రావాలని ప్రార్థనలు చేస్తున్నారు. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.